నమస్తే అండి, నేను మీ Bhavani Kusumaని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడా కొన్ని మంచి మాటలు చెప్పుకుందామండి. నాకైతే ఒక కామెంట్ లైక్ ఇచ్చేసేయండి. ఇప్పుడు వీడియో అంతా చూశాక వీడియో బాగుంటే ఒక కామెంట్ పెట్టండి. మళ్ళా ఇంకా ఏమన్నా మీకు సందేహాలుంటే క్వశ్చన్ వేయండి, చెప్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు కొంచెం గొంతు ఇంకా నాకు తగ్గలేదు కాబట్టి ఏమనుకోవద్దు, వినండి. ఇక ఈరోజైతే నేను పిల్లలు ఉండే తల్లిదండ్రుల గురించి మనం ఏం చెప్పబడలేదండి. ఇవాళ రేపు చాలా చూస్తున్నాం కదా, అనాథాశ్రమాలని, కష్టాలని, ఫారిన్ పోయి పిల్లలు సెటిల్ అయిపోయి ఒంటరిగా ఇక్కడ తల్లిదండ్రులు బ్రతకడం, ఇవన్నీ చూస్తున్నాం కదా. ఇది కూడా రేపు ఒక వీడియోలో ఒకరి బాధ చెప్తానండి. ఈరోజు పిల్లలు లేరు అని బాధపడే వాళ్ళ గురించి ఒక వీడియో చేస్తానండి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చాలామంది పిల్లలు లేరు అని సఫర్ అవుతున్నారు. సగం పిల్లలు లేరు అనే బాధతోనే కృంగిపోతున్నారు వాళ్ళు. ఆ బాధకి నివారణ ఏంటి అని ఒక క్వశ్చన్ అడిగినప్పుడు ఒక అమ్మాయి, మా ఇంట్లోనే ఒక అమ్మాయి పనిచేస్తుందండి. ఆ అమ్మాయికి ఒక పదేళ్ళు పన్నెండేళ్ళు అయిందంట పెళ్ళయ్యి, పిల్లలు లేరంట. పిల్లలు లేకపోతే ఆ అమ్మాయిని మీ ఊరికి పోవా పండక్కి అంటే పోనుమా నేను అని చెప్పింది. ఎందుకంటే అక్కడికి పోయినప్పటి నుంచి పిల్లలు లేరా, ఇంకా పుట్టలేదా, ఇంకా ఏమనుకోలేదా, ఇవన్నీ అడుగుతారంట. ఈ బాధ కన్నా నేను ఇక్కడ ఉండడమే బెటర్ అని ఆ అమ్మాయి పండక్కి కూడా పుట్టింటికి పోదు. ఇక ఇలాంటి చుట్టుపక్కల వాళ్ళ కోసం మనం బ్రతకడం లేదండి, మన కోసం మనం బ్రతకాలి. అది ఆలోచించుకున్నప్పుడు ఈ బాధలన్నీ ఉండవు. ఇక నే నా వరకైతే నేనేం చెప్తానంటే, మీరు పిల్లలు కావాలి కావాలని మీరు అనుకున్నంతసేపు మీకు బాధగానే ఉంటుంది. మీ మిమ్మల్ని ఎవరైనా మిమ్మల్ని పిల్లలు లేరా, ఎంతమంది పిల్లలు, ఇంకా ఇంకా పుట్టలేదా ఎన్ని అడిగినప్పుడు మీరు ఎమోషన్ అయిపోతారు. ఈ ఎమోషన్ని వాళ్ళు ఆసరాగా తీసుకుని మిమ్మల్ని పదే పదే గుచ్చుతుంటారు. ఈ గుచ్చడాలు ఎప్పుడు ఆగిపోతాయి అంటే, ఒకప్పుడు మా కాలంలో పదిహేను ఏళ్ళు పూర్తయి పదహారు వచ్చిందంటే ఇంకా ఏమనుకోలేదా, ఇంకా పెళ్ళి కాలేదా, పెళ్ళి అనుకున్నారా అనే మాటలు వచ్చేది. ఆ తర్వాత ఇప్పుడు అసలు ఆ మాట ఎత్తరు ఎవ్వరు. ముప్పై ఏళ్ళైనా కానీ మీ అమ్మాయికి పెళ్లి చేయరా, మీ అబ్బాయికి పెళ్లి చేయరా అనే మాట ఎత్తరు. ఎందుకంటే అప్పుడు సమాధానం అట్లా చెప్పేవాళ్ళు తల్లిదండ్రులు. మీకేమన్నా భారమా, మాకు భారం లేనిది అనేవాళ్ళు. పిల్లలు కూడా అడిగేవాళ్ళు అట్లాగా, మా అమ్మ నాన్నకు లేని భారం మీకేంటి అనేవాళ్ళు. ఇప్పుడు అదే స్టేజ్లో మీరు రావాలి, పిల్లలు లేరు అని బాధపడేవాళ్ళు. ఇప్పుడు మిమ్మల్ని పదే పదే పిల్లలు లేరా, ఇంకా అనుకోలేదా అని నేను అన్నప్పుడు మీరు ఒకటే మాట చెప్పేయండి, మాకు వద్దు, వద్దనుకున్నాం మేము, ఎంజాయ్ చేయాలనుకున్నాం అని చెప్పండి. నిజమేనండి, ఎంజాయ్ చేయొచ్చు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళని మీరు చాలా చూడండి ఎంత కష్టపడుతున్నారు. ఎప్పుడైనా మనకి ఏదైనా ఒక వస్తువు మన చేతిలో ఉంది అంటేనే మనకి ఆశ ఎక్కువ, భయము ఎక్కువ. అది ఎక్కడ పోద్దేమో అన్న భయము ఉంటుంది. ఆ తర్వాత పక్కన వాళ్ళకి ఇరుగు పొరుగు వాళ్ళని చూసి కూడాను వాళ్ళకుందే మనకు లేదే అన్న ఒక ఆశ. ఇట్లాంటి ఆశల వలన మనలా ఎక్కువ కోరికలు అయిపోతూ ఉంటాయి. ఈ కోరికలన్నీ జయించాలి అంటే అంటే ఈ ఆశల్ని కోరికల్ని జయించాలంటే మనకన్నా మనకన్నా ఎక్కువ స్థాయిలో ఉన్నారు కదా, వాళ్ళని చూసి మనము జలస్ అవ్వాల్సిన పనే లేదు. అసలు వాళ్ళతో అవసరం లేదు మనకి. వాళ్ళతో మాటలు పెట్టుకోకూడదు, వాళ్ళతో మాట్లాడకూడదు. మన స్థాయికి తగ్గ వాళ్ళతోటే మనం ఉండాలి. ఇట్లా కొన్ని కొన్ని మనం కనుక చేసుకున్నామంటే జీవితంలో ఏ రకంగానూ కష్టపడం మనం. ఎందుకంటే వాళ్ళకుందే మనకు లేదే అనేదే మనల్ని కృంగదీస్తుంది ఎప్పుడైనా కూడాను. మనకున్న దాంట్లో మనం గనక సర్దుకొని పోతే అప్పుడు ఏ కష్టము ఉండదు. ఎందుకంటే ఎప్పుడు కూడాను మనిషి ఆశావాదండి. ఎంత సంపాదించినా ఇంకా కావాలి ఇంకా కావాలనుకునే వాళ్ళే కానీ ఇంకెంతటితో ఫుల్ స్టాప్ పెడదాం అనేవాళ్ళు ఎవ్వరూ ఉండరు. కాబట్టి మీకు పిల్లలు లేని వాళ్ళు బాధపడకుండా మాకు దేవుడిచ్చిన వరం అనుకోండి. దీనివలన ఎన్ని లాభాలో నేను చెప్తాను. ఇక దీనివలన మీరు పిల్లలు ఉన్నవాళ్ళు ఎన్ని కోల్పోతున్నారు, లేని వాళ్ళు ఎన్ని పొందుతున్నారు అనే విషయాలు కూడా చెప్తానండి. పిల్లలు ఉన్నవాళ్ళు అయితే పిల్లల కోసంగా కష్టపడి వాళ్ళని పెంచాలి. శారీరక శ్రమ ఉంటుంది వాళ్ళల్లో. తర్వాత వాళ్ళ కోసం సంపాదన ఇంకా సంపాదించాలన్న ఆశ ఉంటుంది. తర్వాత కొంతమంది స్ట్రైట్గా సంపాదించిన అడ్డదారిలో పోయి సంపాదించాలని ఉంటుంది. ఎన్నో రకాలుగా సంపాదించి ఈ పిల్లల్ని చదివించి పెద్ద చేసి పెళ్ళిళ్ళు చేసి ఒక జీవితం ఏర్పరిచాక తర్వాత వాళ్ళ జీవితాలు వాళ్ళకి వచ్చేసి రెక్కలు వచ్చి ఎగిరిపోతాయి. ఆ ఎగిరిపోయినప్పుడు మళ్ళీ ఒంటరిగా మిగిలిపోతారు తల్లిదండ్రులు. అది అర్థం కాక ఈ జీవితం పిల్లలు లేరు పిల్లలు లేరు అని మీరు బాధపడతారు. ఇక పిల్లలు ఉన్న వాళ్ళు గో గోడ అంటే ఇదే, అంటే వాళ్ళు చూడరు, వృద్ధాప్యంలో చూడరు, ఎవరో ఉంటారు చూసేవాళ్ళు. ఈ మధ్యకాలంలో మరి ఫారిన్ వెళ్ళిపోతున్నారు కదండి పిల్లలు, అందరూ ఫారిన్లో సెటిల్ అయిపోయి అనాథ సేవల్లాగా ఇక్కడ తల్లిదండ్రులు పోతున్నారు, కొంతమంది అనాథాశ్రమాలకు పోతున్నారు, అట్లా పోతున్నారు. ఇక మీరు పిల్లలు లేని వాళ్ళు ఎంత ఎంజాయ్ చేయొచ్చు అంటే భార్యాభర్త ఒకరికొకరు మీరే అనుకోండి, పిల్లలు అనుకొని మీరు తల్లి పిల్లలు ఉన్న తల్లిదండ్రులు ఎవ్వరు యాత్రలు చూడలేరు సరిగా. అంటే మనం ఏదైనా తీర్థయాత్రలకు పోవాలన్నా దేనికి పోవాలన్నా కూడాను ఆ పిల్లల్ని చదివించుకోవాలా, వాళ్ళని అక్కడికి తీసుకోవాలి ఇక్కడికి తీసుకోవాలి, దగ్గరుండి వాళ్ళని చాకాలి, ఇవన్నీ అనుకుంటారు. కొన్ని చాలా సాక్రిఫైస్ చేస్తారు వాళ్ళు, వాళ్ళ సుఖాలని సాక్రిఫైస్ చేస్తారు, వాళ్ళ తిండిని సాక్రిఫైస్ చేస్తారు, తర్వాత వాళ్ళ ఏవైనా చూడాలనుకున్నవే సాక్రిఫైస్ చేస్తారు. అదే బిడ్డలు లేరు అనుకోండి, మీరు ఏం కావాలనుకుంటే అది చేయగలరు. ఎందుకంటే ఎక్కడికి పోవాలన్నా పోగలరు మీ ఇద్దరు. మీ హస్బెండ్కి కానీ మీకు కానీ ఖాళీ ఉందా, ఎక్కడో ఒక దగ్గర టూర్ వెళ్ళిపోవచ్చు హ్యాపీగా. మీరు ఏం చూడాలనుకున్నారు, ఏ ప్రదేశాలు చూడాలనుకున్నారు అక్కడ ఎంజాయ్ చేయొచ్చు. అట్లాగే మనం ఎప్పుడైతే మన అంటూ ఒక ఒక వస్తువు కానీ బిడ్డ కానీ ఉందనుకోండి, కాస్త స్వార్థం ఉంటుంది వాళ్ళల్లో. ఎందుకంటే ఆ స్వార్థంతో పక్కన పిల్లల్ని మనం పెద్దగా ప్రేమించలేము. ఇదే పిల్లలు లేని వాళ్ళైతే పది మందిని ప్రేమిస్తారండి. చుట్టుపక్కల ఉండే పిల్లలంతా మన పిల్లలే అనుకుంటారు. నేను దీనికి ఒక నా కళ్ళ ముందు జరిగిన విషయమే చెప్తానండి. ఆ పక్కన మేము ఊర్లో ఉన్నప్పుడు ఒక భార్యాభర్త ఉండేరు. వాళ్ళు రెంట్కి వచ్చారు, మా వీధిలోకి రెంట్కి వచ్చారు. వస్తే వాళ్ళకి అప్పటికే ఒక పదిహేను పదహారు ఏళ్ళు అయిందంట పెళ్ళై, పిల్లలు లేరు. పిల్లలు లేకపోయినా కానీ ఆ అమ్మాయి ఏ రోజు కూడాను బాధపడలేదు, నాకు పిల్లలు లేరు అని బాధపడలేదు. హ్యాపీగా వండుకుంటుంది, తింటది. ఇంకా మా బోటోళ్ళు అన్న కాస్త ఒళ్ళ ఒక ఒక పూటే కూరలు చేసుకొని రాత్రికి కూడా అవే తినేవాళ్ళం. కానీ తను ఇద్దరే అయినా కానీ రాత్రికి మళ్ళా వాళ్ళ ఆయనకి నచ్చదని మజ్జిగతో తినడని రసం పెట్టేది. అట్లా మధ్యాహ్నం కూర నచ్చదని ఇంకొంచెం కూర చేసేది. అట్లా వాళ్ళిద్దరు ఎంతో హ్యాపీగా రెంటుకున్నా కానీ ఎంత ఎట్లున్నా కానీ సంతోషంగా ఉండేవాళ్ళు. అందరూ అనుకునేవాళ్ళు పిల్లలు లేకపోయినా వీళ్ళు ఇంత హ్యాపీగా ఉన్నారే అని అనుకొని. సరే, తర్వాత కొంతకాలానికి వాళ్ళు ఆ ఇల్లు కట్టుకోవాలనుకొని వాళ్ళని ఖాళీ చేయమంటే ఆ పక్కనే ఇంకొక ఇల్లు ఉంటే ఆ ఇంట్లో రెంట్కు చేరారు. ఆ రెంట్కు చేరిన తర్వాత ఒక నాలుగేళ్లకో రెండేళ్లకో ఆ అమ్మాయికి అప్పటికే ఫార్టీ ఇయర్స్ అయిపోయింది. ఫార్టీ ఇయర్స్ అయిపోయిన తర్వాత ప్రెగ్నెన్సీ వచ్చింది. ఆ అమ్మాయికి తెలవలేదు. తెలవకపోయేసరికి అది కొంత జరిగిపోయినాక ఒక నాలుగు నెలలు ఐదు నెలలు జరిగిపోయిన తర్వాత ఆ అమ్మాయిలో కాస్త మార్పులు గమనించి ఆ ఇల్లు గల పెద్ద ఆవిడ అడిగింది, అమ్మ నీలో ఏదో మార్పు వస్తుంది, నువ్వు డేట్ కరెక్ట్గా వస్తుందా అని నన్ను అడిగింది. అవునక్క, రాదు నాకు సరిగ్గా, రెగ్యులర్గా రాదు, రెండు మూడు నెలలకు ఒకసారి అట్లాగా వస్తుంది అని చెప్పాను. ఎందుకో డౌట్ వచ్చి ఒకసారి అయినా కూడా నువ్వు డాక్టర్ దగ్గర పోయి టెస్ట్ చేయించుకో అని చెప్తే ఆ అమ్మాయి పోయి టెస్ట్ చేయించుకుంటే ప్రెగ్నెన్సీ అని చెప్పారు వాళ్ళు. ఎందుకంటే అమ్మాయి మూడు నెలలకు ఒకసారి నాలుగు నెలలకు ఒకసారి అట్లాగా అవుతుంది, బాగా లావుగా అట్లా ఉండేది. వాళ్ళ హస్బెండ్ పొద్దున పోతే సాయంత్రం మధ్యాహ్నం వస్తారు, భోజనం చేస్తాడు, మళ్ళా ఆయన జాబ్కి వెళ్ళిపోతాడు, అట్లా ఉండేది. అట్లా ఉన్న సంసారంలోకి ఆ అమ్మాయికి ప్రెగ్నెన్సీ వచ్చింది. ప్రెగ్నెన్సీ వచ్చాక ఆ అమ్మాయి బిడ్డని కన్నదండి. అప్పటిదాకా కాస్త వీక్గానే ఉంది. ఫార్టీ ఇయర్స్ పైన అంటే ఈ మధ్యకాలంలో అరవై ఏళ్ళకు కూడా కంటున్నారు అంటున్నారు కదండి. ఎందుకంటే అదొక తపన అనమాట. అంటే శక్తి, ఒంట్లో శక్తి లేకపోయినా సరే ఏదో మనం సాధించేయాలా అన్న ఆశతోటి. మీరు ఈ మధ్య చూశారు కదండి, గుంటూరులో కానీ ఇప్పుడు పిల్లలకి కూడా పదేళ్ళు అయిపోయి ఉంటాయి. అరవై మూడేళ్ల వయసులో పిల్లల్ని కన్నది ఆమె, ట్విన్స్ని, అంటే ఐవీఎఫ్ అంటారు కదా, వాటి ద్వారా. అవి కూడా నాకు ఇష్టం లేదండి. నిజంగా కష్టపడి ఒళ్ళు శ్రమ చేసుకొని ఇట్లాంటి పనులన్నీ చేసే బదులు హ్యాపీగా జీవితాంతం లైఫ్ లీడ్ చేయడం మంచిది అని నా ఉద్దేశంలో అయితే. ఇక మీకేమమ్మా పిల్లలు ఉన్నారు కదా, మీరు అట్లాగే చెప్తారంటారు. ఎవరైనా అట్టే అంటారండి. ఎందుకంటే మనకి జరిగిపోయింది కదా అని ఎదుటి వాళ్ళకి సూక్తులు చెప్తారు. కానీ నేనైతే యథార్థం చెప్తున్నాను కాబట్టి ఈ మాట ఆ అమ్మాయికి జరిగిన విషయం మీకు చెప్తున్నాను. ఆ అమ్మాయి కన్నది బిడ్డని, కానీ ఇంటికి వచ్చింది. వచ్చిందే కానీ ఏ రోజు ఆ బిడ్డని ఎత్తుకోలేదు. ఎందుకంటే ఆ అమ్మాయికి నడువుల్లో నొప్పి వచ్చేసి కూర్చోలేదు, నిలబడలేదు. ఇంకా ఎప్పుడు మంచంలోనే ఉండేది. ఎప్పుడన్నా లేస్తే అటా గోడ పట్టుకొని నడు నడిచేది. ఇక ఆ ఇల్లు గల్లోళ్ళ ఇంట్లోనే లోపలే ఉంది కదా, ఆ ఇల్లు గల్లోళ్ళే ఆ బిడ్డని చాకారండి. ఆ పాపని మూడు సంవత్సరాల దాకా, రెండేళ్ళు పూర్తయ్యి మూడు రాను కూడా రాలేదు. ఆ అమ్మాయి అప్పటిదాకా మంచంలోనే ఉండి చనిపోయింది. చనిపోయాక ఆ తర్వాత ఒక నాలుగేళ్ళు వచ్చేదాకా కూడాను ఈ ఇల్లు గల్లోళ్ళే వాళ్ళ తండ్రి ఆ ఇంట్లోనే ఉండి ఆయన పొద్దున్నే పనికి వెళ్ళిపోతే ఈ పిల్లని సాయంత్రం దాకా వాళ్ళే చూసుకునేవాళ్ళు, ఇల్లు గల్లోళ్ళే. ఆ పాపను స్కూల్లో వేసేదాకా వాళ్ళే చూసేవాళ్ళు. ఆ తర్వాత ఆ ఇల్లు గల్లోళ్ళే ఒక హాస్టల్లో చేర్పించారు ఆ పాపని. ఆ తర్వాత ఆ పాప ఇప్పుడు పెద్దదైంది, డిగ్రీ కూడా ఇంటర్ అయిపోయింది అనుకుంటా, ఇప్పుడు అంత పెద్దది అయిపోయిందండి. నా కళ్ళ ముందు జరిగిన విషయం, చిలకా గోరింకల్లాగా సాయంత్రానికి ఎంత బాగుండేవాళ్ళు, హ్యాపీగా ఉండేవాళ్ళు వాళ్ళిద్దరు. అలాంటి వాళ్ళ జీవితంలోకి ఈ బిడ్డ, అంటే బిడ్డను తప్పు పట్టడం లేదండి, ఎందుకంటే అసలు వాళ్ళు కోరుకోకుండానే దేవుడు ఇచ్చాడు. ఎందుకంటే ఆ అమ్మాయిని అలా, ఆ అమ్మాయికి అలా జరగాలని ఉండింది. కాబట్టి పిల్లలు లేరు అనే వాళ్ళ గురించి బాధపడకుండా ఉండాలనుకుంటే ఒకటే, ఎప్పుడైనా మనం నవ్వుతూ ఉన్నంతకాలం మనల్ని ఎవ్వరూ కదిలించలేరండి. మనం ఎప్పుడైతే మన బాధల్ని ఎదుటోళ్ళకి చెప్పుకుంటామో, మన బాధని మన కంటిలో నుంచి చూపిస్తాము, అప్పుడు అందరికీ చనువైపోద్ది. కాబట్టి మీరు ఎప్పుడైనా కూడాను ధైర్యంగా బ్రతకాలి. నాకు పిల్లలు లేరే అన్న ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో బ్రతికేదానికన్నా మీరు కఠినంగా సమాధానం చెప్పండి, మాకొద్దు పిల్లలు, మాకు మేమే పిల్లలు అని చెప్పండి. అప్పుడు మిమ్మల్ని ఇంకొక మనిషి అడిగితే అప్పుడు నన్ను అడగండి. ఇక ఈ తల్లిదండ్రులు ఇప్పుడు మీరు సాక్రిఫైస్ చేశారు కదా ఈ తల్లిదండ్రులు బిడ్డల కోసంగా, ఇక ఆరోగ్యం చెడిపోయింది, డబ్బు డబ్బు నష్టం, తర్వాత మనసుకు మనసు కష్టం. ఇన్ ఎన్ని పోయినా పర్వాలేదండి, మనసు శాంతి లేకపోతే ఆ జీవితమే కష్టం. ఫైనల్గా వచ్చేది మనశ్శాంతి లేకపోవడమే గిఫ్ట్ బిడ్డలు ఇచ్చేది అన్నట్టుగా అయిపోద్ది. అంటే అందరి గురించి నేను అనడం లేదండి, హండ్రెడ్ పర్సెంట్లో ఎయిటీ పర్సెంట్ తల్లిదండ్రుల బాధ ఇదేనండి. నిజంగా ఎయిటీ పర్సెంట్ బాధ ఇదే బాధ. ఎందుకంటే అపురూపంగా పె కని పెంచి చాకిన బిడ్డలు వాళ్ళు తింటారో తినరో ఎన్ని బాధలు పడతారో, ఒక పెళ్లి చేసేటప్పుడు ఆ బిడ్డని అత్తగారింటికి పంపించేటప్పుడు ఎంత బాధపడతారు, ఆ బిడ్డ కొంచెం దూరంగా ఏరే ఊర్లో ఉన్నప్పుడు ఎంత బాధపడతారు, ఆ కొడుకు ఫారిన్లో సెటిల్ అయిపోయినప్పుడు ఎంత బాధపడతారు, ఇవన్నీ కూడాను అనుభవిస్తారు. ఇవన్నీ లేకుండా ప్రతి ఒక్కరూ మన పిల్లలే అనుకొని, చుట్టుపక్కల ఉండే పిల్లల్ని అందరినీ మన పిల్లలే అనుకొని సంతోషంగా ఉండి, భార్యాభర్తలు ఒకరికొకరు సంతోషంగా ఉండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు మీరు ఎక్కడికి పోవాలంటే అప్పుడు తీరిక దొరికినప్పుడల్లా, సమయం దొరికినప్పుడల్లా ఎంజాయ్ చేయొచ్చు. మనం ఎక్కువ ఎవరిని ప్రేమిస్తామో వాళ్ళ వల్లే మనకు దుఃఖం వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా ఏది కూడాను అతిగా ప్రేమించకూడదు, ఆశించకూడదు. ఈ రోజుకైతే నా వీడియో ఇంతేనే. రేపు ఇంకొక టాపిక్తో మాట్లాడుకుందాం.